నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి విషయాలు చెప్పుకున్నాం. అట్లాగే చాలామంది బాగా నమ్మారు నన్ను కూడాను. నేను మిమ్మల్ని ఎంతగా నమ్మాను, మీరు కూడా నన్ను నమ్మారు కాబట్టి నాకు కామెంట్ పెడుతున్నారు, నా వీడియో చూస్తున్నారు. చూస్తున్నందుకు నాకు చాలా సంతోషం. మీరు చూస్తున్నారు అని నాకు తెలుసు, ఎందుకంటే నాకు పొద్దున్నే డ్యూరేషను అవన్నీ తెలుసు కదా. అంటే మానిటైజేషన్ అయినప్పటి నుంచి మనకు డబ్బులు పడుతుంటాయి కదా, ఎంత పడుతుంది, రోజు ఎంత పడుతుంది అనే దాన్ని బట్టే నాకు తెలుసు. కాబట్టి మీకు అందరికీ చాలా ధన్యవాదాలు. నా కామెంట్స్ ఎప్పుడు స్టిక్ అవుతాయో అప్పటిదాకా నేను ఎప్పటికప్పుడు పెడుతుంటాను. కాకపోతే నాకు సాటిస్ఫాక్షన్ లేదండి మీ వీడియో చూసి నా వీడియో కిందే మీరు పెట్టిన దగ్గర కామెంట్ పెట్టడానికి. అప్పటికే కొంచెం ప్రయత్నిస్తాను. అంటే అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, నా సిస్టర్ మీది నాకు వస్తుంది కామెంటు, నాకు కనిపిస్తుంది అని చెప్తారు లక్ష్మి కానీ, నెల్లూరు లక్ష్మి, వీళ్ళంతా కూడాను చాలామంది. ఇక నేను చెప్పే కొన్ని విషయాలు ఉన్నాయి కదా, సజెషన్స్ ఇచ్చాను ఈ మధ్య పుష్ప గార్డెన్ వాళ్ళకి, అమ్మ మీరు కనిపించండి అని అన్నాను. ఇప్పుడు యాడ్స్ వస్తున్నాయంట, మేడం మీరు చెప్పేది చాలా పనికొచ్చింది మాకు అన్నారు. ఇలాంటివన్నీ వింటుంటే నాకు ఎంత సంతోషంగా ఉంటుందో చెప్పండి. మీరు చెప్పే మాటలను బట్టి నాకు హ్యాపీగా ఉంటుంది, కొంచెం బలం కూడా వస్తుంది. ఇక నన్ను అమ్మ మీ ఆరోగ్యం జాగ్రత్త, స్ట్రెస్ తీసుకోవద్దు ఎన్ని చెప్తుంటారు. ఇలాంటి మాటలు చెప్తుంటే బయట వాళ్ళు ఎవరైనా కూడాను మన గురించి ఒక మనిషి ఉన్నారు, మన మంచి కోరుకునే మనిషి ఉన్నారు, మనకి ఎంతో ప్రేమ ఉంటుంది వాళ్ళ మీద. అట్లాగే నాకు ఎదురుగా అసలు మీ దగ్గరికి వచ్చి నేను మాట్లాడాలి అన్నంత అభిమానం పెంచుకున్నాను నేను మీతోటి. అందుకే అంటే నాకు వేలలో లేకపోయినా సబ్స్క్రైబర్స్ కానీ, సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఫైవ్ థౌజండ్, చూసేవాళ్ళు కొద్ది మంది అయినా కానీ ఆ కొద్ది మందిలో కూడా కొంచెం గుర్తింపు పొంది అన్న ఒక సంతోషం నాలో ఉంది. ఈ వయసులో కూడా మీరు ఇంత బాధపడపాకండి, ఇంత స్ట్రెస్ తీసుకోకండి అని చెప్తున్నారు కదా, ఎంత గర్వంగా ఉందో నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఇంతటి అభిమానాన్ని తీసుకుంటున్నాను. ఇక కామెంట్స్, నా కామెంట్స్ మీకు స్టిక్ అయ్యేదాకా మటుకు మీరు నన్ను భరించాల్సిందే. నేనైతే కామెంట్ పెట్టినప్పుడే వెంటనే వీడియో చూసేస్తాను. వీడియో చూసేసి ఆ తర్వాత మళ్ళా రేపు పొద్దున్నే ఏడు నుంచి ఎనిమిది దాకా ఆ ఒక్క గంట మటుకు నేను నిజంగా అండి ఇంట్లో వాళ్ళని కూడా ఇప్పుడు పట్టించుకోవట్లేదు, ఏమన్నా అనుకోండి అనని లాక్ వేసుకుంటాను. అంటే వీడియో చెప్పుకుంటున్నారు అమ్మ లేకపోతే ఏంటో అనని నన్ను డిస్టర్బ్ చేయడం లే పిల్లలు కూడా పాపం. ఎందుకంటే ఏడు నుంచి ఎనిమిది దాకా ఒక్క సెకండ్ కూడా నాకు అంత ప్రీషియస్, అంటే అంత విలువైనది అన్నట్లుగా మీకు కామెంట్స్ పెడుతున్నాను. షార్ట్లకు కూడా పెడుతున్నాను కదా, ఎందుకంటే నా మీద మీరు అంత నమ్మకం పెట్టుకున్నప్పుడు నేను నమ్మకంగా ఉండాలి కదా. అందుకని కనీసం బాగుందనో లేకపోతే నేను వీడియో చూశానో అట్లా పెట్టాలని నాకు ఆశ. మీరు పెడుతున్నందుకు నేను ఎప్పటి నుంచో వెయిట్ చేసిన దాన్ని ఈరోజు నాకు కామెంట్స్ వస్తున్నాయి, కానీ తిరిగి పెట్టలేకున్నాను నేను. ఇదే నా ప్రాబ్లం. అందుకనే మీరందరూ నన్ను కూడాను యాక్సెప్ట్ చేశారు. అంటే ఒక అమ్మగానో చెల్లిగానో అక్కగానో అట్లాగే చేశారు కాబట్టి నేను నిజంగా మీ ఇంటి సభ్యురాలనే అని ఒక రకంగా అనుకుంటూ సంతోషంగా ఉంది. అట్లాగే నేను ఈరోజు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఆ స్టోరీలో ఎంత నీతి ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. ఓ భార్యాభర్త పెద్దవాళ్ళు, వృద్ధులు అనమాట. ఒక అరవై డెబ్బై ఏళ్ళ వయసులో ఉంటారు. వాళ్ళ ఇంట్లోని రెంట్కి పెళ్లి చేసుకొని కొత్తగా ఆ జంట రెంట్కని దిగుతారు. ఈ పెద్ద ఆవిడ పెద్ద ఆయన ఇద్దరు మాత్రమే ఉంటాడు. ఇక ఈ అమ్మాయి ప్రతిరోజు చూస్తుంది. కొన్నాళ్ళు చూసింది, ఒక దాదాపుగా ఒక నెల దాకా వాళ్ళిద్దరిని చూస్తుంది, పెద్దవాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అన్నట్టు. మేము ప్రతిరోజు కాఫీ పెడుతూ టీ పెడుతూను ఏదో ఒకటి. అప్పుడు ఏమండి ఈ మూత నాకు రావట్లేదు కొంచెం తీసివ్వండి అని ఆ చక్కెర డబ్బాను కాఫీ డబ్బాను ఏదో ఒకటి తెచ్చి ఆయన దగ్గర మూత తెప్పించుకునేది. ఈ అమ్మాయి ప్రతిరోజు చూస్తుంది, ఎందుకు తాతగారిని వచ్చి అడుగుతుంది అమ్మమ్మ అనని ఆ బామ్మగారు అనని ఈ అమ్మాయి అనుకొని ఒకరోజు అడుగుతుంది, బామ్మ మీకు ఆ మూత తీయడం రాదా నిజంగా, ఎందుకు తాతగారినే తీయమంటారు అన్నది తాతగారి ముందు కాకుండా. అప్పుడు బామ్మ చెప్పద్ది, మేము వృద్ధులం అయిపోయాం కదా, ఆయన నాకన్నా పెద్ద ఆయనే కదా, కానీ ఆయన్ని పోయి నేను ఏదన్నా హెల్ప్ అడిగాను అనుకోండి, ఆ హెల్ప్ అప్పుడు ఆయనకు ఒక భరోసా వస్తుంది. అంటే ఆయనకి నా ఆయన మీద కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయి, ఆహా నా భార్య నన్ను ఈ మూత తీసిమంది, తనకు రాక నన్ను తీసిమంది అని ఒక హీరో ఫీలింగ్ వస్తుంది. అంటే మనం చెప్పుకునే భాషలో అయితే ఆమె అలా చెప్పకపోయినా మనం అనుకునేది, ఒకరు మనల్ని వచ్చి సహాయం అడుగుతున్నారు అంటే వాళ్ళ వల్ల కాకే కదా అన్నట్టు మనం గొప్పగా ఫీల్ అవుతాం కదా. అట్లాగే ఆయనకు కూడాను ఆత్మన్యూనత లేకుండా నేను దేనికి పనికిరాను, ముసలి ఆయన అయిపోయాను, ఇక వేస్ట్, ఊరికనే కూర్చొని తినాల్సి వస్తుంది, ఎవరి దగ్గర సేవలు చేయించుకోవాల్సి వస్తుంది, ఇలాంటి భావాలన్నీ వస్తాయి అరవై ఏళ్ళు దాటిపోయిన వాళ్ళందరికీ. ఈ భావం అంతా రాకూడదు అనుకుంటే ఈ ఈ బామ్మ ఏం చేసింది, ఈ డబ్బాలో మూతలో లేకపోతే ఇంకేదో, నాకు ఇది తెలవదు, తెలిసినా కూడాను ఆడవాళ్ళకి ప్రతి ఒక్కటి మగాళ్ళ కన్నా ఎక్కువే తెలుసు ఉంటుందండి, తెలుసు అని విర్రవేయకూడదు, తెలిసినా కూడా తెలవనట్టుగా మీ భర్తతో మీరు బాగుండాలి అనుకుంటే వాళ్ళ దగ్గర చేపించుకోవాలి, అడిగి చేపించుకోవాలి. ఇది చేసి పెట్టండి అది చేసి పెట్టండి అని అంటే వాళ్ళకు ఒక రకమైన గర్వం ఉంటుంది అనమాట. అంటే ఆహా నా మీదే డిపెండ్ అయింది నా భార్య అన్న గర్వం ఉంటుంది. ఆ గర్వం అంటే పొగరు కాదండి, అది వాళ్ళ సంతోషం అనమాట. అట్లాగుండి వాళ్ళు అటు తీస్తారు, వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరగద్ది. నా వల్ల ఏదో ఉంది, ఎవరికైనా కానీ సహాయం చేయగలిగే శక్తి నాకు ఉంది అన్న భావం ఉండి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మానసికంగా ఎప్పుడు సంతోషంగా ఉంటాము, మనం ఆరోగ్యంగా కూడా ఉంటాము ప్రతి ఒక్కరు కూడాను. చాలామంది ఎనభై ఏళ్ళైనా కూడాను తొంభై ఏళ్ళైనా కూడాను హెల్తీగా ఎందుకుంటారు అంటే వాళ్ళకి సంతోషమే సగం బలం. ఇట్లాగా మనం ఒకరికొకరు, ఇది ఆడోళ్ళైనా మగాళ్ళైనా కానీ, ఇప్పుడు తెలిసి కూడాను భర్త ఏమి ఇది ఏదో చెప్పు, చెప్పవే అని కొంతమంది ఇప్పుడు వాళ్ళు అయితే పేర్లు పెట్టి పిలుచుకుంటున్నాను, ఇదేందో దీని గురించి కాస్త చెప్పు నీకేమన్నా తెలుసుంటే అనంటే ఈ భార్య కూడా ప్రౌడ్గా ఫీల్ అవుద్ది కదా, అరే నన్ను అడిగాడు నా భర్త, నేను గ్రేట్ అని అనుకుంటుంది కదా. అట్లాగే మీ బంధం బాగుండాలి అనుకుంటే తెలిసినా కూడా ఒకవేళ ఇది నాకు తెలుసు అని చెప్పబడలే మీరు, ఓ అవునా అని ఒక మాట అనండి, వాళ్ళ ముఖంలో ఎంతో వెలుగు వస్తుంది. అట్లాగే ఈ బామ్మ కూడాను ఆమె అనుభవంతో ఈ అమ్మాయికి చెప్పద్ది, కొత్తగా పెళ్లి చేసుకున్న అమ్మాయి కదా, ఆ అమ్మాయికి ఎంత ఉపయోగపడద్ది ఆ విషయాలని. నేను ఇట్లాగే పెద్దోళ్ళతోటి ఉంటే చాలా నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఈ నలభై యాభై ఏళ్ల క్రితం పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉంటారే, అంత జీవితంలో వాళ్ళు understanding ఎలా ఉండాలి భార్యాభర్తల మధ్య అనేది చాలా తెలుసుకొని ఉంటారు. అది తెలుసుకుని వాళ్ళు కలకాలం విడిపోకుండా ఎందుకు ఒకరికొకరు కలిసి బ్రతుకుతున్నారు అంటే ఇలాంటి విషయాల వల్లే. కానీ ఈ రోజుల్లో ఎట్లున్నారు, ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఇంచుమించుగా ఆరేడేళ్ళు కూడా ప్రేమించుకుని మంచి చెడులు అన్నీ తెలుసుకుని చివరికి పెళ్లి చేసుకున్న ఒక నెల కూడా కాపురం చేయకుండా విడిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ మధ్య understanding లేదు, ఒకరు సర్దుకోవాలి అంటే ప్రతి ఒక్కటి నాకే తెలుసు, నేనే గొప్ప నేనే గొప్ప అనుకొని మాట్లాడుతుంటారు. అలాంటప్పుడు ఎదుటి మనిషికి నా భార్యకి ఎంత గర్వము, నా భర్తకి ఎంత గర్వము అన్నీ ఆయనకే తెలిసినట్టు ఇవన్నీ అనుకుంటారు. కాబట్టి అట్లా అనుకోకుండా మీకు ఎంత తెలిసినా ఏం తెలవకపోయినా నా భార్య గ్రేట్ అన్నట్టుండండి, నా భర్తే గ్రేట్ అన్నట్టుండండి, మీ జీవితంలో ఎప్పుడూ గొడవలు రావు, ఎప్పుడు కలిసే ఉంటారు అని నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పటికే చాలామంది understanding లేక మిస్అండర్స్టాండింగ్తో జీవితాలు పాడు చేసుకున్నారు. అలా కాకుండా ఏ ఒక్కరైనా సరే అర్థం చేసుకొని భార్యని భర్త కానీ భర్తని భార్య కానీ, ముఖ్యంగా పిల్లలు ఉన్నవాళ్ళు పిల్లలు పుట్టేశాక అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకుని ఒకరినొకరు ఏదన్నా పొరపాట్లు ఉంటే క్షమించుకోండి, లేదా బయటికి చెప్పుకొని ఇది ఇట్లా ఇది ఇట్లా అని మంచిగా మీరు కనుక సాల్వ్ చేసుకుంటే ప్రాబ్లం మీ జీవితంలో బామ్మ వాళ్ళలాగే ఆ బామ్మ తాతగారు లాగే హ్యాపీగా ఉంటారు, చిలక గోరింకల్లాగా. ఇలాంటి వాళ్ళని చాలామంది ఇంకా ఉన్నారండి. అట్లాగా అది వాళ్ళు అదృష్టం చేసుకున్న వాళ్ళు, ఆ భగవంతుడి ఆశీర్వాదం వాళ్ళకి అలాంటి మనస్తత్వం ఇవ్వడం, అలాంటి గుణం ఇవ్వడం, అర్థం చేసుకునే గుణం. అట్లా పెద్దవాళ్ళు తల్లిదండ్రులు కుదిర్చిన పెళ్లి చేసుకొని వాళ్ళు ముక్కు మొఖం తెలవకుండా పీటల మీద మొఖాలు చూసుకున్న వాళ్ళు ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళే అంతకాలం కలిసి కాపురం చేస్తున్నారు అంటే అలాంటి understanding ఉంటుంది వాళ్ళ మధ్యన.
ఒకరినొకరు అర్థం చేసుకునే శక్తి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎప్పటికీ కలిసే ఉంటారు. ఇట్లాగ ఉన్నంత కాలము తర్వాత తరాల వాళ్ళు కూడా వాళ్ళని చూసి ఎన్నో నేర్చుకోగలరు అన్న ఉద్దేశంతో ఈ విషయం చెబుతున్నానండి. ఈ చిన్న కథలో ఎంత నీతి ఉందో అర్థం చేసుకోండి. అంటే బామ్మకు మూత తీయడం రాదా, బామ్మకి ఇంకేదన్నా తీయడం రాదా, ఎందుకు అడుగుతున్నారు? బామ్మ అన్నేళ్ల కాపురంలో ఆమెకు తెలియదంటే ఏముంటుంది? ఇంకా తాతగారి కన్నా తెలియకుండా ఉంటుంది. కొన్ని కొన్ని ఆడవాళ్ళకి తెలిసిన దానికన్నా మగాళ్ళకి కొంచెం తక్కువే తెలిసి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఈ డబ్బు సంపాదనలో జాబ్ వయసు అట్లా ఉంటారు. ఇప్పుడంటే ఇద్దరూ చేస్తున్నారు కాబట్టి అందరికీ ఉంటుంది అంతో ఎంతో ఒకరిలో ఒకరికి కొంచెం. అంటే అన్నీ వీళ్ళకి తెలిసి ఉండాలని లేదు, అన్నీ అమ్మాయికి తెలిసి ఉండాలని లేదు, అన్నీ అబ్బాయికి తెలిసి ఉండాలని లేదు. కొన్ని తెలవని కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరూ నిత్య విద్యార్థులేనండి. గొప్ప గొప్ప వాళ్ళైనా కానీ కాస్త తెలుసుకోవాల్సినవి ఉంటాయి. అందుకని ఈ విషయము ఈ స్టోరీ ద్వారా తెలుపుతున్నాను. మీరు కూడాను మీ భర్తను గౌరవించండి, భార్య అయితే భర్తను గౌరవించండి, భర్త అయితే భార్యను గౌరవించండి. మీ ఇద్దరిని చూసి మీ పిల్లలు ఫ్యూచర్లో ఒకరినొకరు గౌరవించుకుంటారు. అట్లాగే ఈ గౌరవం అనేది అలా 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 పిల్లలకు కూడా అలవాటైపోయి సంఘంలో ఒక గొప్ప పేరు వస్తుంది అన్నమాట. వాళ్ళ గురించి చీప్గా ఎవరు మాట్లాడుకోకుండా ఉండాలనుకుంటే ఈ భార్యాభర్తలు అర్థం చేసుకోవాలి. ఇదే ఆ చిన్న కథలోని ఇంత స్టోరీ నేను చెప్పాను. మీరేమనుకుంటారు? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, లైక్ పెట్టిన వాళ్ళు ఉంటే పెట్టండి. మళ్ళీ ఒక వీడియోతో వస్తాను. కామెంట్స్ మీకు ఎంతమందికి పెట్టాను, ఇంకా ఎంతమందికి పెట్టలేదు పెట్టలేదు అనుకున్న వాళ్ళకి సారీ అండి. నేనైతే మీ కామెంట్ చూడంగానే వెంటనే మీ వీడియో మటుకు ఓపెన్ చేసేసి చూసేస్తాను. ఒక్కొక్కసారి ఆన్ చేసి పెట్టి చెవిలో ఇయర్ ఫోన్ పెట్టుకొని నా వంట అవి చేసుకుంటూ వింటుంటాను. కాబట్టి మీ వాచ్ ఎవరికైతే ఏ డోకా లేదు. ఈరోజైతే నా వీడియో ఇంతేనండి, ఉంటాను.